సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా లాభం చేకూర్చుకున్నారు ఆయన ప్రభుత్వం ద్వారా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తెలుగు సినిమాకు సంబంధించినటువంటి చాలామంది విమర్శలు అయితే చాలా పెద్ద పెద్దవి చేశారు, లేనిపోని అవాస్తవాలు అయితే ప్రచారం చేశారు. కానీ సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమంది వ్యక్తులు ఇప్పటికీ ఇదిగో ఇది జరిగింది వాస్తవం, ఇది మంచి జరిగిందని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఖచ్చితంగా మనం అభినందించాలి. సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తుల్ని ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వాళ్ళు సెలబ్రిటీ హోదాలో వాళ్ళ మాట ఏదైనా మాట్లాడితే 10 మందికి వెంటనే రీచ్ అయ్యింది. Because entertainment అనేది అందరూ చూసేది, ఆ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ అనేది ప్రతి ఒక్కరు గమనించేది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మాటకు రీచ్ అయితే ఎక్కువ ఉంటుంది. అందులో ఈ మధ్య సుమన్ గారు మాట్లాడిన మాటలు అయితే పెద్ద ఎత్తున అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ వీడియోస్ కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో జగనన్న ప్రభుత్వంలో జరిగిన మంచిని కానీ పూర్తి స్థాయిలో ఆయన స్పందించిన తీరు బాగా బాగా స్పందించారు. ఉదాహరణకి ఆయన ఒకటే చెప్పాడు, మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు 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 అంటారు, ఏం పెద్ద మార్జిన్ ఏం కాదు కదా, 3 పార్టీలు కలిసి వచ్చినాయి, ఏది టీడీపీ, జనసేన, బీజేపీ. ఇక పూర్తిగా వాళ్ళు రాజకీయాలనే చేశారు. ఇక్కడేమో సింహ సింగిల్ లాగే ఈయన ఒక్కడే వచ్చాడు, పెద్ద మార్జిన్తో ఏం ఓడిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన చేయాలనుకున్న మంచిని ప్రభుత్వం ద్వారా చాలా మంచిగా చేశాడు. ప్రజలందరికీ పూర్తిగా ఆయన ఒక పథకాల ద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలు మార్చే ప్రయత్నం చేశాడు అని చెప్పి సుమన్ గారు మాట్లాడిన మాటలు అయితే మాత్రం ఇప్పుడు వైరల్ అవుతా ఉన్నాయి. అదేం మాట్లాడాడంటే ఆయన ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలవటం జరిగింది. సుమన్ గారి వ్యాఖ్యలు ప్రస్తుతం పాలిటిక్స్ సర్కిల్లో హాట్ టాపిక్గా ఉన్నాయి. ఏపీలో గత ఎన్నికల సమయంలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి బరిలో దిగాయని హీరో సుమన్ అన్నారు. కానీ వైఎస్ జగన్ మాత్రం సింహం సింగిల్ అన్న విధంగా ఒక్కడే బరిలో దిగారన్నారు. అదేవిధంగా ఏపీలో జరిగిన ఎన్నికల్లో చాలా తక్కువ మార్జిన్లో ఓటమి పాలైందన్నారు. అయితే గతంలో వైఎస్ జగన్ సీఎంగా ఉన్న సమయంలో స్కూళ్లతో పాటు అనేక పథకాల్లో విప్లవాత్మకమైన మార్పులు అయితే తీసుకొచ్చారు. డిజిటల్ బోర్డులు, నాడు నేడు, టాయిలెట్లు ఆధునీకరించడం, పేదలకి ఇంటి దగ్గరికి నెల తిరగకుండా పింఛన్లు వంటి అనేక కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. కరోనా వంటి విపత్తుకర సమయంలో కూడా జగన్ మంచి పరిపాలన అందించారు అని సుమన్ గారు అన్నారు. ఒక రకంగా చూస్తే ఆ వైపు మోడీ, చంద్రబాబు, పవన్లు కలిసి ఒక్కడైనా జగన్ ఎదుర్కొనేందుకు వచ్చారన్నారు. అయితే ఆయన కూడా, జగన్ కూడా చాలా తక్కువ మార్జిన్తో మాత్రం ఓటమి పాలవడం జరిగింది అని ప్రశంసలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన అయితే సుమన్ గారు అయితే కురిపించారు. ఈ క్రమంలో ప్రస్తుతం హీరో సుమన్ చేసిన వ్యాఖ్యలు, వీడియోలు విపరీతంగా అయితే సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పి చాలా ఆర్టికల్స్లో కానీ ఈ న్యూస్ పేపర్ అయితే రాయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా బాగానే వైరల్ అవుతున్నాయి లేండి. కాకపోతే ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే, ఏదైనా కానీ మంచి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రజలైతే ఇప్పుడు గమనిస్తున్నారు. 100% జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇలా అవ్వదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా పరిపాలించారు. వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రజలకు మంచి జరిగే నిర్ణయాలపైన వీళ్ళు పూర్తి స్థాయిలో ఎందుకు ఆమె దూరంలోకి వెళ్ళిపోతా ఉన్నారు? కష్టంలో ఉన్నా కూడా కరోనా లాంటి కష్టం మన రాష్ట్రం పైన ఉంది. అప్పులు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా చేసి 100 అంటే 100 కోట్లే ఖజానాలో ఉంచిపోయారు. ఎటు చూసినా కూడా అప్పులనే నాడు అప్పులే ముందుకెళ్ళాలి. అటువంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో పరిపాలన బాగా చేసి ప్రజలకు మంచి చేసి పూర్తి స్థాయిలో ఆయన మంచి పేరు సంపాదించుకున్న టైంలో దుష్ప్రచారం, 14 లక్షల కోట్ల అప్పు అయింది, 33,000 మంది అమ్మాయిలు అది ఇది అని చెప్పి, బోడిగుండు చేశారు రుషికొండ అని చెప్పి, ఇక సిద్ధం సభల గురించి దుష్ప్రచారం, సొంత కుటుంబ సభ్యులను దూరం చేసి, సొంత కుటుంబ సభ్యుల్లో చిచ్చు పెట్టే వ్యాఖ్యలు చేసి, ఒక్కరిని చేసి మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు ఇప్పుడు. అది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నేను విజయసాయి రెడ్డి గారు మాట్లాడినా కూడా ఆయన్ని గతంలో నిజంగా చెప్పాలనుకుంటే ఎక్కడి దాకా తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారిగా పూర్తి స్థాయిలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళ చేతుల్లో పావుగా మారిపోయినందుకు బాధగానే ఉన్నా కానీ ఆ టైం అనేది చూపిస్తాం. ఇప్పుడు జగనన్నకి సొంత తల్లి, సొంత చెల్లెలే దూరం అయ్యారు. విజయసాయి రెడ్డి గారు అంతే కదా.